శుభదినం. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని ఈ రోజున ఆంధ్ర విశ్వవిద్యాలయంలో విద్యా విభాగంలో ఘనంగా నిర్వహించుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని మేము నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఎవరైతే కనుక నిరక్షరాస్యులు ఉన్నారో నిరక్షరాస్యులందరినీ కూడా అక్షరాస్యులుగా చేయాలి అనేటువంటి ప్రతిజ్ఞను కూడా విద్యార్థులు, పరిశోధకులు, ఉద్యోగులందరూ కూడా చేపడతాము. దీనివల్ల కమ్యూనిటీ ప్రోగ్రామ్, కమ్యూనిటీలో మనం అవుట్ రీచింగ్ ప్రోగ్రామ్స్ ని చేపట్టడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, పౌరురాలు కూడా గర్వించదగినటువంటి స్థాయిలో నిరక్షరాస్యతను విడనాడి అక్షరాస్యత వైపు మళ్ళాలనేదే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. భారతదేశం ఎంతో చారిత్రాత్మకమైనటువంటి విద్యారంగంలో ఆనాడు ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు.